ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆత్మ సంయమ యోగము ఆరవ అధ్యాయము. శ్రీకృష్ణ పరమాత్మ, హే అర్జున, ఎవరికి కర్మ ఫలములో ఆసక్తి లేదో, అయినా కర్మలు చేస్తూ ఉంటాడో తననే సన్యాసిగా లేదా యోగిగా భావించు. ఎవరు హవనాది లౌకిక కర్మలు చేయరో ఆయన యోగి కాలేడు. ఎవరిని సన్యాసి అని అంటామో తనే కర్మయోగి అని తెలుసుకో. ఎందుకంటే సంకల్పాన్ని విడవకుండా ఎవరూ యోగి కాలేరు. ఏ ఋషి ముని యోగ ప్రాప్తి కోసము కర్మ చేస్తూ ఉంటారో వారు ఫలాపేక్ష లేకుండా కర్మలు చేస్తూ పూర్ణయోగి కాగలరు. అలాంటి పూర్ణయోగి యొక్క చిత్తము తరువాత జ్ఞానయోగి కావటానికి సాధనముగా పనిచేస్తుంది. మొదటగా తన గురించి తాను తెలుసుకోవాలి. ఆత్మను దర్శించగలగాలి. ఎందుకంటే తనకి తానే మిత్రువు మరియు తనకి తానే శత్రువు. ఎవరి మనస్సు వివేకముతో స్వాధీనములో ఉంటుందో తనకి తానే మిత్రుడు. ఎవరి మనస్సు వివేకాన్ని పరిత్యాగం చేసి ఉంటుందో తనకి తానే శత్రువు. ఇక్కడ జ్ఞానము ద్వారా మనిషి తన గురించి, ఈ శరీరము గురించి ఆత్మ సాధన కోసము కర్మయోగము చేస్తూ జ్ఞానయోగి కాగలడు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసెను. మనస్సును జయించిన శాంత స్వభావము గల మానవుడు తన స్వభావము చలి వేడిలయందు, సుఖ దుఃఖములయందు, మానము అవమానములయందు, మంచి చెడులయందు, మిత్రుడు శత్రువులయందు, సాధువు పాపులయందు అంతటా బుద్ధి స్థిరముగా ఉండి అందరినీ సమానముగా చూస్తాడు. అంతటా పరమాత్మ భావములోనే ఉంటాడు. అలాంటి వ్యక్తి శ్రేష్టమైన బుద్ధి గలవాడు. మనస్సును బుద్ధిని తన వశము చేసుకుని యోగి భౌతిక సుఖాలను, వాసనలను, ప్రాపంచిక విషయాలను వదిలిపెట్టి ఏకాంత స్థానములో కూర్చొని నిరంతరం చిత్తాన్ని సమాధిలో లగ్నము చేస్తాడు, నాయందే లగ్నము చేస్తాడు. ఈ విధముగా రోజూ యోగం చెయ్యటం వల్ల ఆత్మసిద్ధి లభిస్తుంది. శరీరము, మస్తిష్కము, మెడ సమానముగా పెట్టి నిటారుగా కూర్చొని ముక్కు యొక్క అగ్రభాగాన్ని చూస్తూ అన్ని వైపుల నుండి తన దృష్టిని మరల్చి బ్రహ్మచర్యతో భయము లేకుండా శాంత చిత్తము కలవాడై మనస్సు నాలోనే ధ్యానము చెయ్యడము వల్ల తన మనస్సును వశము చేసుకొను వాడగును. ఇలా నిరంతరం యోగాభ్యాసము చేసిన యోగులు బ్రహ్మ పదాన్ని చేరుకుంటారు. ఎవరు ఎక్కువ భోజన ప్రియులు లేదా ఎక్కువ ఉపవాసములు చేస్తారో, ఎక్కువ సమయం నిద్రపోతూ లేదా ఎక్కువ మెలకువగా ఉంటారో వారికి యోగము ప్రాప్తము కాదు. బ్రతకడానికి కావలసిన నిద్ర, ఆహార విహారములు కలవారు తగిన సమయము యోగమునకు వినియోగిస్తారు. వారికి ఆత్మసిద్ధి ప్రాప్తి అగును. ఆ విధముగా స్థిరముగా ఆత్మలోనే ఉన్న చిత్తము మనస్సు కోరికల నుండి నివృత్తమవుతుంది. అలాంటి యోగి మోక్ష పదాన్ని చేరుకుంటాడు. గాలి లేని చోట దీపము నిశ్చలముగా వెలుగుతూ ఉంటుంది.
విషయవాసన లేని చిత్తము భగవంతుని యందే నిరంతరం ధ్యానములో ఉంటుంది. అంతఃకరణము సమాధిలో ఉంటుంది. యోగాభ్యాసము ద్వారా చిత్త వేగము తగ్గుతుంది, విషయాల నుండి తప్పుకొంటుంది. శుద్ధ అంతఃకరణములో ఆత్మను చూస్తూ ఆత్మలోనే సంతుష్టిని పొందుతుంది. ఈ అవస్థలు ఇంద్రియాల ద్వారా కాకుండా కేవలం బుద్ధి ద్వారానే అత్యంత సుఖము అనుభవము కలుగుతుంది. యోగికి ఇలా బుద్ధి ద్వారా అత్యంత సుఖము అనుభవము కలిగినప్పుడు ఆత్మస్వరూపము నుండి తను విచలి విచలితము కాడు. ఈ అవస్థలు తనకు లాభ నష్టములతో, ఇష్టాయిష్టములతో, సుఖ దుఃఖములతో ఎటువంటి భావము ఉండదు. ఆ స్థితి నుండి, ఆత్మస్థితి నుండి తనను ఎవ్వరూ మరలింపలేరు. ఈ విధముగా భగవంతుడు చిత్తాన్ని జయించి పరమాత్మయందు ధ్యానము చేసుకుని యోగి యొక్క భావనలను మనకు తెలియజేసెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.